రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, రాజస్థాన్ నుంచి లవ్ప్రీత్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే సాహివాల్ ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. అట్లాగే రాఠీ బ్రీడ్కి సంబంధించినవి, తార్పార్కర్ సంబంధించినవి అన్నీ కూడా ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఎనీ టైం కూడా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ cows అయితే సేల్కి ఉంటాయని చెప్పారండి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి, దగ్గర ఉండి మీరు చూసుకోవాలి. ప్రజెంట్ అయితే పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయని చెప్పి లవ్ప్రీత్ ఫామ్ వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. రాజస్థాన్ నుంచి పంపించారు. ఇక్కడ పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేవని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి అండి, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు ఉంటుందని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. నలభై నలభై వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయంట, యాభై ఐదు వేల వరకు ఉంటాయంట, అరవై వేలు కూడా ఉంటాయని చెప్పారండి. అంటే క్వాలిటీ అండి, మీకు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, పాలు ఇచ్చే దాన్ని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. మనకి hyderabad తెలంగాణకైతే ట్రాన్స్పోర్ట్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారండి, అరవై వేలు అయితే చెప్తున్నారు. hyderabad కి తొమ్మిది ఆవులు ఎక్కిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, కొంచెం దూరం పెరుగుతున్న కొద్దీ మనకైతే ట్రాన్స్పోర్ట్ కూడా పెరుగుతుందండి. ఫామ్ యొక్క దూరాన్ని బట్టి కూడా ట్రాన్స్పోర్ట్ అనేది పెరుగుతుంది. మీకు ఒకవేళ ఆవుల గురించి పూర్తిగా తెలియకపోతే మాత్రం తెలిసిన రైతును పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. అక్కడ రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. సాహివాల్, తార్పార్కర్, రాటి అన్ని బ్రీడ్లకు సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయంట. మీరు చూసుకోండి, వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి cows ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాత నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారండి. ఇంకా వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రావాలనుకున్న వాళ్ళు మాత్రం అక్కడ చూ ఉండండి, పాలు మీరే పిండుకొని చూసుకోండి, వాళ్ళు చెప్పిందని పాలు ఇస్తున్నాయో లేదా చూసుకోండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. ట్రాన్స్పోర్ట్ కూడా మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్ట్ hyderabad వరకు అయితే సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు, అది కూడా మీరు మాట్లాడుకోవచ్చు. మీ ఫామ్ యొక్క దూరాన్ని బట్టి కొంచెం తగ్గుతుంది, అది మాట్లాడుకోవాలి. మీరు ఏదైనా కూడా అవగాహన ఉంటేనే వెళ్ళాలండి, ఎందుకంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా కూడా తెలవాలి గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ. తెలిసిన రైతులైతే వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.